Tenth September twenty twenty four అందరికీ నమస్కారం. ఈ రోజున మనకి ఈరోజు కుర్రదోడ జననం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మా అమ్మమ్మ గారు చెప్పినట్టుగా ఒడ్లు గొడ్లు ఉంటేనే వ్యవసాయం. అంటే సమగ్ర సేంద్రియ ఒక కేవలం ఒక వరి పండించడమే కాకుండా వాటితో పాటుగా మొన్ననే మనం వేసాం కూరగాయలు, పండ్లు, కూరగాయలు, ఈ విధంగా డైరీ ఫామ్, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి. మనం ఆల్రెడీ నెయ్యి కూడా అమ్మాం ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం. ఆవు బర్రె నెయ్యి అవి కూడా అమ్మడం జరిగినప్పుడు ఆపేసాం. అంటే తర్వాత చేయలేదు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లని ఇబ్బందిని, ఎందుకని కేవలం వరి పండించడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కాకుండా వాటితో పాటుగా అంటే మళ్ళీ నవంబర్ దాకా మనకేమీ లేదు వరి పండించాలంటే ఇంకా నవంబర్ ఇరవై ఐదునే. ఆ తర్వాత దాకా ఈ పాలు వీటిల్ని అంటే ఇన్కమ్ కేవలం ఒకదాన్ని నమ్ముకుంటే పాడి పంట రైతుకు రెండు కళ్ళు, పాడైనా పంటైనా నష్టం చేస్తుంది కానీ పాడిన నష్టం చేయదు. కవ్వ మాడిన ఇంట కాసులు కలకల్లాడునని ప్రసిద్ధి. Thank you.